యుద్ధరంగంలో సత్తా చూపిస్తున్నటువంటి rafale యుద్ధ విమానాల విడిభాగాల తయారీ హైదరాబాద్లో తయారు చేయడానికి రంగం సిద్ధమైంది. దీనికి సంబంధించి ఫ్రాన్స్ భారత్ల మధ్య ఒక ఒప్పందం కూడా కుదిరింది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా కొనసాగిస్తుందో అందులో భాగంగా ఈ ఒప్పందం జరగడం అనేది కీలక పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా మనం చూసుకుంటే rafale ఉన్నటువంటి అత్యాధునికమైన యుద్ధ విమానాలకు సంబంధించిన విడిభాగాల తయారీ భారత్లో తయారు చేయడం ద్వారా ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చినట్లు కూడా మనకి స్పష్టమవుతుంది. ఇందులో భాగంగా మనం ఆలోచిస్తే ఫ్రాన్స్కు చెందినటువంటి dassault aviation సంస్థ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఎరిక్ ట్రాఫియర్, భారతదేశంలో ఉన్నటువంటి Tata consultancy Tata advanced systems limited సంస్థ సిఎండి సుకుమారన్ సింగ్, వీరిద్దరు కూడా ఒప్పందాల మీద సంతకాలు చేయడం జరిగింది. ఈ ఒప్పందాల ప్రకారం రెండు వేల పద్దెనిమిది నాటికి పూర్తి స్థాయిలో rafale యుద్ధ విమానానికి సంబంధించిన విడిభాగాల తయారీని సిద్ధం చేయడానికి ఏర్ప ఒప్పందాలు కుదిరాయి. ఈ మేరకు త్వరితగతిన ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా పరస్పరం అంగీకరించడం జరిగింది. ఒకసారి మనం మనం పరిశీలిస్తే ఫ్రాన్స్లో తయారవుతున్నటువంటి ఈ rafale విమా యుద్ధ విమానాలకు సంబంధించి విడిభాగాలు ఇప్పుడు ప్రపంచంలో ఏ దేశంలో కూడా తయారు చేయడం లేదు. కేవలం ఫ్రాన్స్ మాత్రమే పూర్తి స్థాయిలో rafale యుద్ధ విమానాలు తయారు చేసి విక్రయించడం జరుగుతుంది. భారతదేశంతో ఒప్పందం కుదుర్చుకోవడానికి ఫ్రాన్స్ సంస్థ ముందుకు రావడంతో ఈ రెండు దేశాల మధ్య ఒక అవగాహన కుదిరింది. ఇటీవల మనం పరిశీలిస్తే గత కొంతకాలంగా అంటే సుమారుగా దశాబ్ద కాలంగా rafale యుద్ధ విమానాలు ఎక్కడ యుద్ధం జరిగినప్పటికీ అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తున్నాయి. ప్రధానంగా చూసుకుంటే పాకిస్తాన్తో యుద్ధం జరిగేటప్పుడు rafale యుద్ధ విమానాలు లక్ష్యాన్ని ఛేదించడంలో చాలా కీలకంగా వ్యవహరించాయి. ఉగ్రవాద స్థావరాన్ని ఏదైతే సరిహద్దుకు ఆవల ఉన్నటువంటి స్థావరాన్ని మట్టుబెట్టడంలో rafale యుద్ధ విమానాలతో పాటు క్షిపణులు కూడా అత్యంత కీలకంగా వ్యవహరించాయి. అప్పుడే ఒక్కసారిగా rafale rafale యుద్ధ విమానాల పనితీరును ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. ఇలాంటి తరుణంలో rafale యుద్ధ విమానాలు ఇక్కడ తయారు చేయడం, ఇక్కడే విడిభాగాలని ఏర్పాటు చేయడం అనేది ఒక ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. పాకిస్తాన్తో యుద్ధం జరిగిన తర్వాత రక్షణ శాఖ యుద్ధ విమానాలకు సంబంధించింది కావచ్చు, వేరే వేరే సామాగ్రి కోసం ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ను కేటాయించడం జరిగింది. అదనపు బడ్జెట్ని కేటాయిస్తూ ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా ప్రస్తుతం ఇక్కడ విడిభాగాలు తయారు చేయడం ద్వారా rafale విమానాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ తయారైన తర్వాత ఇక్కడ నుంచి వేరే దేశాలు కూడా విక్రయించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కూడా దిగుమతులు ఎగుమతుల విషయంలో భారత్ మరో అడుగు ముందుకు వేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే భారత్ ఫ్రాన్స్ సంస్థతోటి rafale యుద్ధ విమానాలు సప్లై చేయడానికి అరవై మూడు వేల రూపాయలకు సంబంధించి ఒక ఒప్పందం కుదిరింది. తర్వాత ఈ ఒప్పందాన్ని మరింత మార్చి ఇంకా ఎక్కువ సంఖ్యలో విమానాలను తీసుకునే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో హైదరాబాద్లోని విడిభాగ విడిభాగాల తయారీ చేయడం అనేది ఒక గర్వకారణంగా చెప్పుకోవచ్చు.